ఓం శ్రీ మాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. Ammavari pilupu ఛానల్కి స్వాగతం అండి. ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేయబోతున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వీడియోలో అమ్మవారు మనకు తెలియజేయబోతున్నటువంటి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, పట్టరానటువంటి సంతోషంతో నీ గుమ్మం ముందే నీ తల్లి వేచి ఉంటుంది. అమ్మవారు అయితే మనకు ఇలా తెలుపుతున్నారండి. ఇక ఆ సందేశంలో ఉండేటటువంటి ఆ పరమార్థం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇక వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. బిడ్డ, నీ కోసం అందిస్తున్నటువంటి ఈ సందేశంలో ఈరోజు నా యొక్క మాటలను పూర్తిగా ఆలకించు. ఏ నీ మనసును కూడా ప్రశాంతంగా ఉంచుకో తల్లి. ఎప్పుడూ కూడా నీ మనసు నిండా నీ తల్లి యొక్క స్వరూపాన్ని నింపుకొని నీ తల్లిని ఎప్పుడూ కూడా ధ్యానిస్తూ ఉండు. నీ తల్లిని నీ మనసులో తలుచుకుంటూ ఈ సందేశాన్ని ఆలకించు బిడ్డ. అప్పుడు నీ మనసుకు ఎంతో ప్రశాంతత, ఆనందం కూడా చేకూరుతుంది. బిడ్డ, ఈరోజు సందేశం ఏమిటి అంటే, ఈరోజు నేను తెలిపేటటువంటి నీకు ఈ మాటలను, అలాగే నీ యొక్క సందేశాన్ని, నీ యొక్క భావాన్ని తూచా తప్పకుండా విని నీవు వాటిని అనుసరిస్తావు అని నేను కోరుకుంటున్నాను. ఆలస్యం చేయకుండా నీ తల్లి మాటలను ఇప్పుడే ఈ క్షణమే వినుబిడ్డ. చిన్న ప్రమాదం అయితే పొంచి ఉంది. నీకు ఒక చిన్న చేదు సమయం అనేది నిన్ను తరమబోతుంది. కాదనకుండా ఇప్పుడే ఈ తల్లి చెప్పేటటువంటి మాటలను తక్షణమే పాటించు. ఎలాగైనా నీతో మాట్లాడాలి అని నీ గుమ్మం ముందు వేచి ఉన్నాను. కో ఇది నీకు మాత్రమే వచ్చేటువంటి ఒక అద్భుతంగా భావించు. ఒక నా మాటలను నీవు వదులుకుంటే మరలా వినడం కష్టమైపోతుంది. కాస్త మా మనసు పెట్టి నేను చెప్పేటువంటి మాటలను విను. ఎందుకంటే నీకు అంబరాన్ని అందించేటటువంటి శుభవార్తను ఈ రోజు నీవు వినబోతున్నావు. ఎప్పుడైనా కానీ నీవు ఒకటి గుర్తుపెట్టుకో బిడ్డ, ఎవరైనా బాధిస్తున్నారు అంటే వారి యొక్క ఆటలను అన్నిటినీ కూడా కట్టించడానికి నీకు తోడుగా ఒక వ్యక్తి ఉన్నాడు అని నీవు గుర్తుపెట్టుకో. అది ఎవరో కాదు, నీవు కొండంత అండగా నీకు నిలిచారు అని, నీవు ఎంతో ధైర్యాన్ని నీవు నెలకొల్పుకున్నటువంటి మనసులో ఉన్నటువంటి నీ యొక్క భావాన్ని నీకు అండగా నిలిచేటటువంటి నీ తల్లి అని నీవు గుర్తించు. క్షణం నుండి నీవు ఒకటి గుర్తుపెట్టుకో, ఎవరో నిన్ను బాధ పెడుతున్నారు అని చెందనటువంటి అవసరము లేదు. తొందరపడి నీవు వారిని ఒక మాట అనేటువంటి పని లేదు. రాబోయేటటువంటి రోజులు అన్నీ కూడా నీకు అనుకూలంగా ఉండబోతున్నాయి. నీవు ఇక దిగులు పడింది చాలు. నీకు ఒక మంచి అభయాన్ని నేను నీకు అందించబోతున్నాను. చూడగానే ఈ రోజు ఈ సందేశంలో ఉండేటటువంటి మాటలను నీవు జాగ్రత్తగా ఆలకించి నీ జీవితంలో జరగబోయేది ఏమిటో తెలుసుకో. ఎప్పుడూ కూడా నీ గుమ్మం ముందే నేను కాపు కాచి ఉంటాను. ఎందుకంటే దుష్ట శక్తుల్ని నీ ఇంటిలోనికి నీ వద్దకు దరి చేరనివ్వకుండా ఎప్పుడూ కూడా కాపు కాసుకొని ఉంటాను అని నీకు తెలుసు కదా. కాబట్టి నన్ను నమ్మినటువంటి వారిని, నన్ను నమ్మినటువంటి వ్యక్తులను, నా యొక్క భక్తులను సంరక్షించుకోవడం నా యొక్క బాధ్యత. కాబట్టి నీ గుమ్మం ముందు ఎప్పుడూ కూడా నేను కాపు కాచుకొని ఉంటాను అనే విషయాన్ని నీవు మరవకు. రోజు ఈ శుభవార్త నీవు విన్నావంటే ఎగిరి గంతులు వేయడం తథ్యం. అంటే ఊహించినటువంటి నీ జీవితంలో ఈ ఒక అవకాశం కోసం ఎన్నో రోజులుగా కాళ్ళు కాయలు కాచే విధంగా ఎదురు చూస్తూ ఉంటున్నావు కదా. ఒక మంచి ఉద్యోగం కోసం కానీ, లేదంటే నీవు ఏదైనా వ్యాపారంలో పెట్టుబడి పెట్టి దానికోసం మంచి ఆర్థిక లాభాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారి కానీ, నీవు ఏదైనా ఒక పనిని మొదలు పెట్టాలి అని దానిలో ఆటంకాలు ఎదుర్కొంటూ దేనికోసమైతే నీవు కొన్ని నెలలుగా కళ్ళు కాయలు కాచే విధంగా నీవు అయితే ఎదురు చూస్తూ ఉన్నావో వార్తను నీకు ఈరోజు అందివ్వబోతున్నాను. బ్రహ్మాండాన్ని సైతం బద్దలు కొట్టి ఈరోజు నీ వద్దకు రాబోతున్నాను బిడ్డ. గొప్ప శుభవార్తతో నీ ఇంటి గుమ్మం ముందు ఉన్నటువంటి నన్ను కాదనకుండా నీ ఇంటిలోకి ఆహ్వానించు. అంటే తల్లి, నీవు స్వయంగా నీవే వస్తే నేను కాదంటానా అని నీవు అనవచ్చు. అంటే నేను ఏ విధంగా నీ ముందుకు వస్తానో నేను చెప్పలేను. ఏ విధంగా అయినా నీకు రావచ్చు. ఏదంటే ఏదైనా ఒక కాకి రూపంలో రావచ్చు, కుక్క రూపంలో రావచ్చు, అంటే నీకు తెలిసినటువంటి నీ బంధుమిత్రులు నీ యొక్క శ్రేయోభిలాషుల విధంగా రావచ్చు. నీ ముందుకు నేను వచ్చి తారసపడతాను. ఏ విధమైనటువంటి శుభవార్తను నీవు వినాలనుకుంటున్నావో నేను నీకు పరిచయం అవుతాను. లేదంటే దాని ద్వారా నీ యొక్క జీవితంలో గొప్ప మార్పు వస్తుందని నీకు తెలియపరుస్తాను. మరి కొన్ని క్షణాల్లోనే నీ పెదవులపై ఒక చిరునవ్వు వెళ్ళి విరవబోతుంది. చూడు, అటువంటి ఆనందాన్ని నా తల్లి నాకు ఇచ్చిందని ఇప్పుడే ఈ క్షణమే నీవు మురిసిపోతావు. రహస్యంగా ఎటువంటి విషయాలను కూడా ఎప్పుడూ కూడా ఎవరికి కూడా నీవు చెప్పుకోవద్దు. నీకు మాత్రమే పర్సనల్ విషయాలు అనేవి ఉంటాయి కదా, వాటిని ఎటువంటి వారికి చెప్పుకోవద్దు. నీకు నీవే పంచుకో. నీకు లాభదాయకంగా ఉండేటటువంటి విషయాల గురించి నీవు ఎవరికీ చెప్పవద్దు అని నీకు తెలియపరుస్తున్నాను. నీవు ఎదురు చూసేటువంటి శుభవార్త నీ గుమ్మం వరకు రాబోతుంది అంటే ఇంకా ఏం కావాలి చెప్పు. కాబట్టే చివరగా నేను చెప్పేటటువంటి ఈ మాటలను నీవు వింటున్నావు అంటే కాబట్టి నీ గుమ్మం ముందే వేచి ఉంటాను. కాబట్టి నా కోసం నీవు మిఠాయి సిద్ధంగా ఉంచుతావు కదూ. అవకాశాన్ని నీవు అసలు చేజార్చుకోవద్దు, దిగులు చెందవద్దు. నీవు అలా దిగులుగా దిగాలుగా ఉంటే నేను అసలు నా బిడ్డలను ఆ విధంగా నేను చూస్తూ ఉండలేను. చూడు, కొన్ని క్షణాల్లో నీకు ఆ శుభవార్త అనేది నీవు నీ యొక్క చెవిని పడిన వెంటనే ఎంతో ఆనందంతో సంతోషంతో కేరింతలు కొడుతూ ఉంటావు. నీ తల్లిని ఈ క్షణం నుండి నీవు ఎంతో ఎక్కువగా నమ్ముతావు. నీకున్నటువంటి ఈ నమ్మకాన్ని నీకు నేను ఏమిచ్చినా కూడా నీ యొక్క రుణాన్ని నేను తీర్చుకోలేనిది బిడ్డ. అయినా సరే నేను నీకు సహాయపడుతున్నాను అనేటువంటి ఆనందం నాకు చాలు. ముందుగా శుభాకాంక్షలు. ఈ వార్తను నీవు వింటున్నావంటే, ఈ యొక్క శుభవార్తను నీవు జార విడుచుకోకుండా నీవు వింటున్నావు అంటే అది కేవలం నీ తల్లి యొక్క అనుగ్రహం అనేది నీపై ఉండడమే. చూడు బిడ్డ, అదృష్టాన్ని అంతా కూడా ఇన్ని రోజులు ఈ యొక్క శుభవార్తలోనే నేను దాచి ఉంచాను. ఈ క్షణమే ఈ శుభవార్త నీవు విన్న వెంటనే నీ యొక్క మనసు అనేది చాలా ఆనందకరంగా ఆహ్లాదకరంగా మారుతుంది. రాసి పెట్టుకో. అలాగే ఈ సందేశాన్ని, ఈ శుభవార్తను పూర్తయ్యేలోపు తప్పకుండా నీ యొక్క సందేశం, నీ యొక్క సందేహాలు, నీ యొక్క కోరికలు అన్నీ కూడా తీరుతాయా లేదా అన్నది నీవే ఒక్కసారి మళ్ళీ గ్రహించుకో. ఈ యొక్క శుభవార్త నీ తల్లి మాటల నుండి వచ్చింది అనుకో, నీ యొక్క మార్పును తీసుకురాబోతుంది అనేది విషయాన్ని నీవు గ్రహించు. నీ యొక్క కోరికను నెరవేర్చడమే నా యొక్క బాధ్యతగా నేను భావి భావిస్తున్నాను. నీ యొక్క కోరికను నెరవేర్చడమే బట్టి నేను నీకు ఇప్పుడు ఇస్తున్నటువంటి ఈ సందేశాన్ని నీవు, ఈ యొక్క శుభవార్తను నీవు తీసుకున్నావు అంటే నీ యొక్క సంతోషం అంబరాన్ని అంటినట్లే, అటువంటి సంతోషాన్ని నీవు అనుభవించినట్లే. కాబట్టి ఈ యొక్క సందేశాన్ని నేను నీ గుమ్మం వరకు తీసుకువచ్చాను. నా త నీ యొక్క తల్లికి ఉన్నటువంటి బలమంతా కూడా నీకే దారబోస్తున్నాను. చూసి చూడగానే వెంటనే అంటే నీ యొక్క తల్లిని నీ మనసు నిండా నింపుకొని, నీ మనసు నిండా కూడా నీ యొక్క తల్లి రూపాన్ని సంకల్పించుకొని విన్న వెంటనే నా యొక్క ఆలయానికి నీవు సందర్శానికి సందర్శించుకోవడానికి వస్తావు అని కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను బిడ్డ. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈరోజు అమ్మవారి యొక్క సందేశం. ఈ సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. ఈ సందేశంలో ఉన్నటువంటి ఆ పరమార్థం మీకు నచ్చినట్లయితే కనుక మా వీడియోని ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.